కోరుట్ల పట్టణంలో కోరుట్ల ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ తరపున ఆర్డీఓ మరియు ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కోరుట్ల పట్టణంలో శాండ్కి సంబంధించిన డంప్ యార్డ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా లీగల్గా టెండరింగ్ ప్రక్రియ ద్వారా లీగల్ చేయాలని కోరుట్ల పట్టణంలో ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ తరపున కోరడం జరిగింది. కోరుట్ల పట్టణంలో రోజుకి ఎన్నో భవన నిర్మాణాలకు పర్మిషన్లు వస్తున్నాయి. దానికి శాండ్ అనేది అత్యవసరమైనది. శాండ్ ఇల్లీగల్గా నడుస్తుంది. కోరుట్ల ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ తరపు మేము గవర్నమెంట్కి ఈ శాండ్ను లీగలైజ్ చేసి లీగల్గా పరిష్కారం చూపించాలని ఈరోజు పట్నంలో కోరుట్ల తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కోరుట్ల పట్టణంలో దాదాపు 150 ట్రాక్టర్లు శాండ్కి నడుస్తున్నాయి. ట్రాక్టర్ యూనియన్ తరపున సుమారు 800 కుటుంబాలు ఉపాధి పొందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం శాండ్ డంప్ యార్డ్ని ఏర్పాటు చేసి శాండ్ లీగలైజేషన్కి పరిష్కారం చూపించాలని కోరడం జరిగింది.
ట్రాక్టర్స్ వర్కర్స్ను కానీ వాళ్ళను ఇబ్బందులకు అయితే గురవుతారు. దీనివల్ల మేము గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న లోకల్ ప్రజాప్రతినిధులు కానీ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇసుకను కోరుట్లలో డంపు లేదు. కోరుట్లలో ముఖ్యంగా డంపు అనేది ఏర్పాటు చేస్తే మాకు బాగా ఉంటుంది. దీనివల్ల కోరుట్ల ప్రజలకే కాదు, కోరుట్ల ఇల్లు కట్టుకునే వాళ్ళకు చాలా వరకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పని మేము అందరం అనుకున్నాము. ఈ రోజు నుంచి కోరుట్ల అసోసియేషన్ నుంచి కోరుట్ల ట్రాక్టర్స్ అనేది బంద్ చేయడం జరిగింది. గత వారం రోజుల నుంచి బంద్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ కోరుట్లకి ఏంటంటే కోరుట్లలో ఒక డంప్ అనేది ఏర్పాటు చేస్తే ఇక్కడ ఏదైతే ఉన్న ఇళ్ళకు కానీ ప్లస్ ఈ ట్రాక్టర్ లేబర్స్ కానీ ట్రాక్టర్స్ ఓనర్స్ కానీ చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళందరూ కూడా పని చేసుకొని బతికే వ్యవస్థలా ఉంటుంది. కనుక మేము తహసీల్ గారికి అడిగితే ఇది మా పరిధిలో లేదు, మేము MRO గారికి మనము కలెక్టర్ గారికి మేము మీ రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తాము, మీరు కూడా మళ్ళీ కలెక్టర్ గారిని అడగండి. కోరుట్లలో డంప్ ఏర్పాటు చేయడానికి నా పర్మిషన్ అయితే లేదు. ఇక్కడ కోరుట్ల రీచ్ పైడిమాడు ఉండే, పైడిమాడు ఇప్పుడు అయిపోయింది, లేదు అని చెప్పి అయితే వారు చెప్పడం అయితే జరిగింది. దీని ద్వారా మేమేంటంటే మళ్ళీ మేము కలెక్టర్ గారిని కలుస్తాము, ఆర్డీఓ గారిని కలుస్తాము. కోరుట్ల ప్రజలకు మరి సరసమైన ధరకు ఏదైతే లీగల్గా ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి లీగల్గా ఏదైతే గవర్నమెంట్ ప్రకారము ఎక్కడైతే రీచ్ ఉంటే అక్కడ రీచ్కి వెళ్తాము. ఆ రీచ్ ప్రకారము ఎక్కడ అలాట్మెంట్ మా కోరుట్లకు చేసిరో ఇప్పుడు తెలుసుకొని చెప్తా అన్నారు ఆ MRO గారు. ఇప్పుడు జగిత్యాల ఉంటే జగిత్యాల వెళ్తాము. లీగల్గా మా ట్రాక్టర్ల పేపర్లు అన్నీ కరెక్ట్ ఉంటాయి. మేము ట్రాక్టర్ పేపర్లు ఎవరు లేకున్నా కానీ వారు సీల్ చేసే అధికారం అయితే మీకు ఉంది. ఇల్లీగల్ అనేది ఇసుక అనేది మేము కొట్టము. చాలా వరకు అందరు ఫేస్ చేసారు, ఈ ట్రాక్టర్ దొంగ ట్రాక్టర్లు కొడుతురు, దొంగ ఉసుక కొడుతురు అని చెప్పని. ఈ రోజు నుంచి ఎవరు కూడా కొట్టరు, ఎవరు కూడా అసలు పని చేయరు, ఎవరు కూడా ఈ ట్రాక్టర్ ఓనర్స్ కానీ లేబర్స్ కానీ కొంచెం హరాస్మెంట్ చేయొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఒకటే గుర్తుంచుకోరు, కోర్టుల ప్రజలందరికీ పక్కన పోతే మెట్పల్లిలో యూనియన్ ఉంది, ఇదే ఇల్లీగల్ ఉసుకే 3,500 4,000 వస్తారు. ఇక్కడ పక్కన జగిత్యాల ఉంది, పక్కన వేరే ఊర్లు ఉన్నాయి, రూరల్లో వస్తారు. రూరల్లకు మాకు సంబంధం లేదు. రూరల్ ట్రాక్టర్లతోటి చాలా ఇబ్బంది అవుతుంది కోరుట్ల. వాళ్ళు విపరీతంగా తాగి డ్రైవింగ్ చేస్తూ మొత్తం ఇప్పటికీ మామూలుగా చుట్టుపక్కల ఊర్లలో 2-3 యాక్సిడెంట్లు జరిగినాయి, ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయినట్టు కూడా తెలిసింది. కాకపోతే ఏంటంటే వారు ఏవాటి మా అందరిని అనడం అనేది కరెక్ట్ కాదు.
ఎవరైతే తప్పు చేశారో ఆ ఊరు వాళ్ళనండి. ఆ ఊర్లో ఏం జరుగుతుందో, ఏం నడుస్తుందో మీ అందరికీ తెలుసు, కోరుట్ల ప్రజలకు తెలుసు, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ఊరు వాళ్ళు చేయబట్టి అందరికీ చెడ్డ పేరు రాకుండా ఈ రోజు మేము కోరుట్ల కలిసికట్టుగా ఒక యూనియన్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఈ యూనియన్ సభ్యులందరూ మేము కలిసికట్టుగా ఉన్నాము. ఈ రోజు నుంచి ఇసుక కానీ, బిల్డింగ్ మెటీరియల్ కానీ, ఏది కానీ మేము ఒక లెక్క ప్రకారం తీసుకుంటూ తక్కువ ధరలకు వేస్తామని చెప్పి మేము అనుకున్నాము. ఈ రోజు మీటింగ్ కూడా జరిగింది. ఈ రోజు మేము అందరం, ఈ రోజు కాదు, గత 10 రోజుల నుంచి కోరుట్ల అయితే ట్రాక్టర్లు ఎవరైతే తీస్తలేరు. దీనికి అందరు కూడా ప్రభుత్వ అధికారులే కానీ, మరియు రెవెన్యూ అధికారులే కానీ, మరియు పొలిటికల్ అధికారులే కానీ, పొలిటికల్ ఉన్న వాళ్ళే కానీ అందరికీ రిక్వెస్ట్ చెప్తున్నాము. ఈరోజు ప్రజలకు కూడా రిక్వెస్ట్ చెప్తున్నాము, మీరు లీగల్గా ఇసుక పోసుకొని లీగల్గా డబ్బులు తీయరి. ఇల్లీగల్ ఇసుక మేము పోస్తాము, ఎవరైనా పోస్తా అన్న వాళ్ళ మీద మీరు పోయించుకొని ఏమైనా చేసుకోరు, మాకు సంబంధం లేదు, మా యూనియన్ సభ్యులకు మాత్రం సంబంధం లేదు. మీ ఈ రోజు నుంచి మాత్రం మేము లీగల్గా వస్తాము, మీరు లీగల్గా మా దగ్గర మేము డబ్బులు తీసుకుంటాం కానీ ఎక్కడైతే రీచ్ ఉంటే అక్కడికి పోయి తీసుకొస్తాం కానీ మేము దొంగ ఇసుక పోస్తాము, ఈ దొంగ ట్రాక్టర్ తీసుకొస్తాము, అవన్నీ అయితే మా దగ్గర ఉండదు. ఏది ఉన్నా కానీ ఈ రోజు నుంచి ప్రభుత్వ పరంగా మాకు సహకారం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మాతో పాటు మా ట్రాక్టర్తో పాటు 600 మంది సుమారు ప్రతిరోజు 600 మంది మా ట్రాక్టర్ల దగ్గర లేబర్లు పనిచేస్తారు, డ్రైవర్లు పనిచేస్తారు. వీళ్ళందరూ గత 10 రోజుల నుంచి ఉపాసం ఉప్పిడి ఉంటుర్రు. వీళ్ళందరూ కూడా ఉపాధి లేకుండా అయింది. దీన్ని కొద్దిగా పెద్దలు అందరూ మన రెవెన్యూ ఆఫీసర్ గారు కొంచెం దీన్ని కలెక్టర్ దృష్టి తీసుకుపోయి మాకు ఇసుక రీచ్ను ఏర్పాటు చేసే విధంగా, ఈ అక్రమ ఇసుకను కూడా అడ్డుకట్ట వేసే విధంగా వారు సహకరించాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్. శ్రీధ గౌరవనీయులైన MRO గారికి ఈరోజు ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ తరపున మా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. సార్ని కలిస్తే ఏమనంటే ఇది ఇల్లీగల్ ఇసుకకు మేము పర్మిషన్ ఇయ్యరాదు, మీరేమన్నా కలవాలనుకుంటే ఇట్లా కలెక్టర్ గారిని కలవమని చెప్పి అన్నారు. ఇట్టి ట్రాక్టర్పై పని చేసుకుంటూ కూలీ పని నాలి పని చేసుకుంటూ ఒక 2000 కుటుంబాలు ఉన్నాయి. దీనికి గవర్నమెంటు మాకంటూ ఒక ఇసుక సంబంధించిన ఇసుక వాగులు కానీ డంపు యార్డులు కానీ ఇస్తే దీని మీద జీవన ఆధారపడి చాలా కుటుంబాలు జీవిస్తున్నాయి. మేము లీగల్గా ఇసుక తీసుకొచ్చి భవన నిర్మాణానికి వెళ్ళాలనుకుంటున్నాం, పోయాలనుకుంటున్నాం. దయచేసి గవర్నమెంట్ మాకు సహకరించి మేము గవర్నమెంట్ నిర్ణయించిన రేటుకు కానీ గవర్నమెంట్కి ఏమన్నా లీగల్గా చిట్టి ప్రకారం డబ్బులు కట్టడానికి కానీ దేనికైనా కానీ మేము రెడీ ఉన్నాం. దయచేసి దీని మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇందుకు కానీ ఈరోజు MRO గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. సార్ ఏమంటుండంటే ఇది మా చేతిలో ఉండదు, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి అంటుండు. జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, RDO sir దగ్గరికి వెళ్తాం. దయచేసి మాకంటూ ఒక ఉపాధి, ట్రాక్టర్ మీద కూలి పని చేసుకున్న వాళ్లకు ఉపాధి హామీ ఇచ్చి మాకంటూ ఒక టోకన్ రిసిప్ట్ కానీ మాకంటూ ఒక ఏరియా కానీ చూపిస్తే మేము ఆడికి లీగల్గా డబ్బులు కట్టి ఇసుక తీసుకొచ్చి భవన నిర్మాణానికి అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి మా విన్నపాన్ని గవర్నమెంట్ ద్వారా కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, కోరుట్ల MRO గారు కానీ దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. చేసుకొని మాకంటూ ఒకటి ఉపాధి హామీ ఇవ్వండి. ధన్యవాదాలు.
అస్సలం అయికం, అందరికీ నమస్తే. కోరుట్ల పట్టణం యాజమాన్యం మన ట్రాక్టర్ యూనియన్ 600 మందితోని యూనియన్ చేయడం జరిగింది. ఈరోజు 16 తారీఖు 7వ నెల 2024 రోజున తహసీల్దార్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా కోరుట్లలో డంప్ యార్డు అరేంజ్ చేయాలని కోరడం జరిగింది. డంప్ యార్డ్ అంటే కచరాది కాదు, ఉసుకేది. ఉసుకే డంప్ యార్డు అరేంజ్ చేయాలని తహసీల్దార్ని కోరితే తహసీల్దార్ గారు అన్నారు, మా దగ్గర కాదు, ఆర్టీఓ మన జిల్లా కలెక్టర్ గారికి అడగండి అని చెప్పారు. మేము జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి ఈ రోజు లేకుంటే రేపు వెళ్ళి మేము మాట్లాడతాము. మాకు అన్లీగల్ చేస్తుర్రు ఇసుక దందా అని ఎన్నో మాటలు మాట్లాడిన రోజులు ఉన్నాయి. అయినా కానీ మేము ఇప్పుడు మాత్రం ఏకట్టాయి మేము అసోసియేషన్ చేసినాం. దాని తర్వాత మేము లీగల్గానే చేయాలని అందరు సహకరించాలని కోరుతున్నాం.
మాకంటూ.